Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లండి. సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూసేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక 1 కప్పు పచ్చి శనగపప్పు అంటారు కదండి, అవి 1 కప్ తీసుకొని ఒక 1 అవరు నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో వేసేసుకొని 1 కప్ కదండి మనం తీసుకున్నది, 1.5 కప్పు వాటర్ పోసుకోండి, సరిపోతుంది పర్ఫెక్ట్గా. వాటర్ పోసేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశానండి. పించ్ ఆఫ్ టర్మరిక్, టర్మరిక్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ గీ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి కుక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ మైదా వేసుకున్నానండి. మీకు ఒకవేళ మైదా అంతా నచ్చకపోతే ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఒక పించ్ ఆఫ్ టర్మరిక్, ఒక పావు tea spoon salt, half tea spoon ghee వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుతూ మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలిపేసుకోవాలండి. మరి ఒకసారిగా వాటర్ యాడ్ చేయకండి, పిండి అనేది లూజ్ అయిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపేసుకోవాలి. బాగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి కొంచెం ఒక half tea spoon oil add చేయండి. అంతా ఆయిల్ కోటింగ్ ఇచ్చేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉండాలండి పిండి టెక్స్చరు. నెక్స్ట్ 3 విజిల్స్ అయిపోయాయండి. చూసారు కదా, ఇలా కుక్ అయిపోవాలి మొత్తం కూడా. ఇలా కుక్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. సరిగా కుక్ అవ్వకపోతే పర్ఫెక్ట్గా రావండి. నెక్స్ట్ స్ట్రైనర్ తీసుకొని ఇవంతా కూడా స్ట్రైన్ చేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువగా మిగలవండి. ఇవి పక్కన పెట్టేసి పూర్తిగా కూల్ అవ్వాలండి. కూల్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ వేసేసుకోండి.
నేను పెద్ద జార్ తీసుకున్నానండి, అందుకనే నాకు ఒక్కసారికే మిక్సీ వేసేసానండి. మీరు ఒకవేళ చిన్న జార్ తీసుకున్నట్లయితే 2 టైమ్స్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా మెత్తగా రావాలండి. ఇలా మెత్తగా వచ్చిన తర్వాత ఇందులోకి మనం 1 కప్ తీసుకున్నాం కదండి పప్పు నానబెట్టడానికి, 1 కప్ జాగరీ తీసుకుంటే సరిపోతుంది పర్ఫెక్ట్గా. నెక్స్ట్ కొంచెం ఒక 2-3 టైమ్స్ మిక్సీ వేసేసుకోండి. వేసేసుకొని దాన్ని ఒక ప్యాన్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఉడికించేసుకోవాలండి మొత్తం. చూసారు కదా, జాగరీ అంతా పర్ఫెక్ట్గా మెల్ట్ అయిపోయింది. ఇదంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలాచీ కూడా యాడ్ చేసుకోండి, క్లిప్ మిస్ అయింది. కుక్ చేసుకొని వెంటనే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సేమ్ బౌల్లోనే ఉంచేసేయకండి, కొంచెం కూల్ అవ్వాలండి. ఇదంతా కూల్ అయిన తర్వాత చూసారు కదా, ఇలా రౌండ్గా బాల్గా చేసుకోవాలి. నేను మీడియం సైజ్ బాల్ చుట్టుకుంటున్నానండి ఇక్కడ. ఇలా రౌండ్గా చేసేసుకోండి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని పిండి కూడా రౌండ్ బాల్ లాగా చుట్టేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని క్రాక్స్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా చుట్టుకోండి. ఇవి రెండు ఈక్వల్గా ఉండేలాగా చూసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది బొబ్బట్టు అనేది. ఇక్కడ నేను బటర్ పేపర్ని ఇలా కట్ చేసి తీసుకున్నానండి. తీసుకొని దీనికి గీ అప్లై చేస్తున్నాను. రెండు బటర్ పేపర్స్కి గీ అప్లై చేసుకోండి. గీ అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోండి. మనం తీసుకున్న మైదా పిండి ఉంది కదండి, ఆ బాల్ని ఇలా కొంచెం ఒత్తేసుకోండి. అలా ఒత్తేసుకొని లైట్గా హ్యాండ్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పప్పు ఉండ ఉంది కదండి, అది మధ్యలో పెట్టేసుకోండి. పెట్టేసుకొని అంతా కవర్ అయ్యేలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఫోల్డ్ చేసేయండి. ఇలా అనేసి మళ్ళీ రెండు వైపులా గీ అప్లై చేసుకోండి.
ఇలా గీ అప్లై చేసుకొని రెండు వైపులా కొంచెం ఒత్తేసుకోండి. లైట్గా ఫింగర్స్తో ఒత్తేసుకున్న తర్వాత ఈ బటర్ పేపర్ని మనం ఆయిల్ అప్లై చేసాం కదండి, అటువైపుగా పెట్టేసి ఇలా ఒత్తేసుకోండి. మీరు ఒకవేళ ఇలా చేసుకోవడం కంఫర్ట్ లేదు అనుకుంటే రోలర్ ఉంటుంది కదండి చపాతీది, దాంతో అయినా కూడా చేసేసుకోవచ్చు. నేను ఇలాగే చేసేసానండి, ఈజీగా ఉంటుంది. ఇలా అంతా కూడా రౌండ్గా ఫింగర్స్తో అనుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఒకటి రెండు చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. మరీ పల్చగా కాకుండా మందంగా లేకుండా ఇలా ఉంచేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా చేసి చూపిస్తానండి. సేమ్ ఇది కూడా ఇలానేనండి, స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేసుకొని పూర్ణం బాల్ని ఇందులో పెట్టేసుకోండి. ఇలా మొత్తం కవర్ అయ్యేలాగా కవర్ చేసేసుకొని మళ్ళీ రెండు వైపులా ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. అప్లై చేసుకొని చేత్తోనే కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ పెట్టి స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ మీద మనం చేసుకున్న బొబ్బట్టుని వేసేసుకోవాలండి. వేసేసుకొని రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే గీ వేయండి, ముందే వేస్తే అంత పర్ఫెక్ట్గా పొంగదండి. ఇలా కొంచెం కాలిన తర్వాత దీని మీద గీ వేసి స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా రెండు వైపులు గీని స్ప్రెడ్ చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇటువైపు కూడా గీ అప్లై చేసేసుకోండి.
కొంచెం గీ ఎక్కువగానే పడుతుందండి బొబ్బట్లకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా బాగా పొంగిందండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసి తీసేసుకోవడమేనండి. ఇంకా మరి లైట్గా కాలిన తర్వాత తీసేయకండి, కూల్ అయిన తర్వాత సాగినట్లుగా ఉంటుందండి. ఇలా కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకోవడం వల్ల అలా ఏమనిపించదు. ఇంకా అంతేనండి, బొబ్బట్లు రెడీ అయిపోయినట్లే సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో పొరలు పొరలుగా. నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.